అయితే దేవుడు నాకు ఇచ్చిన బిడ్డ అనుశ్రీ చిన్నప్పటి నుంచి కూడా నేను చూస్తాను, నా దగ్గర ఎక్కువ ఉంటుంది. అయితే వాళ్ళ నాన్న చదివించినాడు ఇంటర్మీడియట్ అయిన తర్వాత. అయితే నేనే దేవుడిని అడిగితే దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆదిత్య కాకినాడ ఆదిత్య డిగ్రీ కాలేజీలో జాయిన్ చేశాను. అయితే పోయినసారి నేను సెలవులకి వచ్చాం. సెలవులకి తిమ్మాపురం వెళ్ళాం. తిమ్మాపురం వెళ్ళి ఒక మూడు రోజులు ఎంతో ఉన్నాం. ఉండి మళ్ళీ తనని అదేవిధంగా మళ్ళీ హాస్టల్కి దింపేశాను. హాస్టల్ దింపేసిన రెండు రోజులకి, బాబాయ్ నాకు చాలా జ్వరంగా ఉంది, చాలా భయంగా ఉంది, నన్ను తీసుకెళ్ళాను. హాస్పిటల్కి తీసుకెళ్ళారు. టెస్ట్ చేపిస్తే టైఫాయిడ్ అని చెప్పారు. చాలా మెడిసిన్ వాడాను ఐదు రోజులు. అలా మెడిసిన్ వాడాను, తగ్గింది. మళ్ళీ హాస్టల్కి మళ్ళీ దింపేశాను. మళ్ళీ రెండు రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసింది, బాబాయ్ నాకు రాత్రి చాలా ఎక్కువ జ్వరం వచ్చేస్తుంది, భయంగా ఉంది అనేసి. అంటే మేము చాలా కంగారు పడ్డాం. నా భార్య నేను చాలా కంగారు పడి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసాం. ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాం. తీసుకెళ్తే టైం బ్లడ్ టెస్ట్ అవి చేశారు, కానీ ఏమి లేదు, అంతా నార్మల్ ఉంది. అంతా నార్మల్ ఉంటే ఎందుకు ఎలాగంటే తను తీసుకొచ్చిన రోజు కాకుండా తర్వాత రోజు పొద్దున్న చెప్తుంది అనమాట. ఆంటీ నాకు చాలా భయంగా ఉంది, పౌలు బాబాయ్కి ఫోన్ చేసి ప్రార్థన చేయించు, పౌలు బాబాయ్కి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటుందని చెప్పింది. చెప్తే పాస్టర్ గారు కూడా పాస్టర్ గారు ఫోన్ చేయడం జరిగింది. చేస్తే అమ్మాయి ఏమైందని అడిగితే, ఇలా నాకు భయంగా ఉంది, నాకు ఏం తెలియట్లేదు అంటే, అమ్మ నేను దేవుడిని అడిగి ప్రార్థనలో పెట్టి దేవుడిని అడిగి చెప్తాను అని అన్నారు. కొంత టైం తీసుకున్నారు, ప్రార్థనలో పెట్టారు అని చెప్పారు. అమ్మ మీరు పెద్ద పెద్ద చెట్లు ఉన్న చోట తిరిగి వచ్చారు అంటే, నా పుట్టినరోజు పద్దెనిమిది ఆగస్టు పద్దెనిమిది తారీఖున నేను వాళ్ళ తమ్ముడిని మా అమ్మాయిని నేను అనుశ్రీ అజయ్ నేను ముగ్గురు కలిసి అలా సరదాగా తిరుగుదామని తిరిగితే తిరిగితే ఒక దగ్గర చెట్లు ఎక్కువనే అక్కడ ఆగి ఫొటోస్ తీసుకున్నాం. అయితే ఎందుకేంటంటే అక్కడ అన్యులు పూజలు చేసుకునే చెట్లు అనమాట, అవి మేము గ్రహించుకోలేకపోయాం. ఆ విషయం మేము చెప్పకుండానే మన పాస్టర్ గారు దేవుడిని అడిగి చెప్పారు. అది ఎంత గొప్ప సాక్ష్యం అంటే నిజంగా దేవుడు నిజంగా అప్పుడు నేను అనిపించింది, దేవుడు నిజంగానే మాట్లాడే దేవుడు అంటే మనతో డైరెక్ట్గా మాట్లాడకపోయినా, అంటే పాస్టర్ గారు ఉంటే దేవుడితో ఎప్పుడు ఉంటారు కాబట్టి వాళ్ళతో ఎక్కువ మాట్లాడతారు, మనతో కూడా మాట్లాడతారు. కానీ మన ఇంట్లో పనులు అవన్నీ వదులుకు వదులుకోలేం కదా, అవన్నీ చేసుకోవడం వల్ల మనం అంతగా ఉండలేము దేవుడితో. కానీ అలాంటి పాస్టర్ గారు అలా చెప్తారు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. దేవుళ్ళు నేను కూడా అంత ఎక్కువ ఉన్నాను అంటే ఎంతవరకు అంటే తక్కువ. కానీ ఆ విషయం నాకైతే నిజంగా చాలా ఆశ్చర్యం. ఏం చెప్పకుండానే ఆయన అంతలా చెప్పారంటే మరి అది అద్భుతమే కదా. మనం చెప్పకుండానే దేవుడు చెప్పారంటే నాకు అప్పుడు తర్వాత పాస్టర్ గారు ప్రార్థన చేసి, అమ్మ నేను ప్రార్థన అది ఆ సాతాను శక్తి పోయింది అనేటప్పటికి తనలో ఆటోమేటిక్గా చేంజ్ వచ్చింది. చేంజ్ వచ్చి ఫేస్ అది మారింది, మొత్తం అంతా యాక్టివ్ అయిపోయింది మళ్ళీ.
ఆమేన్.
అంటే నేను ఎంత మెడిసిన్ వాడి ఎంత హాస్పిటల్ తీసుకెళ్ళినా సరే యూజ్ లేదు. ఎంత తన ఎంత మెడిసిన్ వాడి అప్పటికప్పుడే ఉండేది, కానీ మళ్ళీ ఫీవర్ చాలా ఎక్కువ వచ్చేసింది. చాలా భయపడిపోయాము అన్నమాట. కానీ దేవుడు తన తన విషయంలో చాలా అద్భుతం చేశాడు. తన చదువులో కూడా బాగా చదువుకుని మంచి స్థితికి వెళ్ళాలని కోరు ప్రార్థన చేయమని అందరినీ కోరుకుంటున్నాను. ఈ చిన్న సాక్షి దేవుడు దీవించిన. ఆమేన్.
ఆమేన్.